ఓం నమో వెంకటేశాయ. మన శ్రీనివాసుని తల్లి అయిన వకులాదేవి ఆలయము ఎంతమంది చూశారు? tirupathi 11 కిలోమీటర్ల దూరంలో వల్లూరు అనే గ్రామంలో కొలువై ఉన్న ఆలయము నిజంగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయము. అలాగే చూడడానికి ఎంతో శోభాయమానంగా ఆ అమ్మవారు ఆలయం ఉంటుంది. వకులాదేవి ఆలయము, వకులమాత ఆలయము tirupathi నుంచి జస్ట్ 11 కిలోమీటర్లు మాత్రమే. ఎంతమంది వెళ్ళారు? సో ఎలా వెళ్ళాలి అంటే బస్సులు ఉన్నాయి, ఆటో మాట్లాడుకోవాలంటే ఆటో సర్వీస్ ద్వారా, లేకపోతే మనం ట్రావెల్స్తో అయితే కారు ద్వారా వెళ్ళొచ్చు. కానీ ఆలయం మాత్రం చాలా బాగుంటుందండి. ఆ వెళ్ళే దారి అంతా కూడా ఎంత బాగుంటుందంటే బండి మీద వెళ్తే కనుక ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ మీకు పెట్టాను వీడియో చూడండి. వాతావరణము, ఆ బండి దారిలో ఉండే శోభాయమానమైన వాతావరణము, అందాలు చూసుకుంటూ బండి మీద జస్ట్ 11 కిలోమీటర్లు జర్నీ చేసుకుంటూ వెళ్ళాము. నిజంగా ఆలయం కూడా కొండ మీద ఎంతో చాలా బాగుందండి. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అమ్మవారి ఆలయం అంత బాగున్నది. మనం చాలామంది tirupathi వరకు వెళ్తాము, ఆ చుట్టుపక్కల ఏమున్నాయంటే ఎప్పుడు కాణిపాకము ఇలాంటివి చూస్తాం తప్పించి ఇది గురించి దానికి చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళు మెసేజ్ పెట్టండి, మేము ఆల్రెడీ గతంలో వెళ్ళామని. వెళ్ళని వాళ్ళు కంపల్సరీ వెళ్ళి దర్శించుకోండి ఆ శ్రీనివాసుని తల్లి అయిన వకులామాత ఆలయము. కానీ చాలా చాలా బాగుంది. అది కూడా ఆలయం కూడా టీటీడీ వారి ఆధ్వర్యంలోనే నిర్వహిస్తున్నారండి ఆలయము. అన్ని కార్యక్రమాలు, అన్ని పూజ అది కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి అక్కడ. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఆ దర్శించుకుని ఆ మాత అనుగ్రహం పొందుతారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.